Vishwas TV news కి స్వాగతం. బేస్తవారిపేట పోలీస్ స్టేషన్ పోలీసుల కంటే శునకమే కట్టుదిట్టమైన పహారా. ప్రకాశం జిల్లా బేస్తవారిపేట పోలీస్ స్టేషన్లో సిబ్బంది కొరత ప్రజలను ఆందోళనకు గురిచేస్తోంది. ప్రస్తుత పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్లో సోమవారం రాత్రి 9 గంటలకే కేవలం ఒక హోంగార్డు మాత్రమే విధులు నిర్వహిస్తుండగా
స్టేషన్కు నిజమైన రక్షణ కాపలాగా ఒక శునకం నిలిచింది. సాధారణంగా శాంతి భద్రతలు మెరుగుపరిచేందుకు, నేరాలను అరికట్టేందుకు పోలీసులు ముందు వరుసలో ఉండాలి. కానీ ఇక్కడ పరిస్థితి పూర్తిగా భిన్నంగా ఉంది. స్టేషన్లో కేవలం హోంగార్డు మాత్రమే విధులు నిర్వహిస్తున్నాడు. మిగతా సిబ్బంది అందుబాటులో లేకపోవడంతో ప్రజలు భద్రత కోల్పోయిన భావనతో ఉన్నారు. ప్రజలు ఎవరిని ఆశ్రయించాలి, ఎలాంటి అక్షమ్య పరిస్థితి ఏర్పడితే బాధ్యత ఎవరు తీసుకుంటారు అనే ప్రశ్నలు ప్రజల మధ్య ఉత్కంఠ రేకెత్తిస్తున్నాయి. స్థానిక ప్రజలు ఈ సమస్యను జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ దృష్టికి తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నారు. అలాగే ప్రజా ప్రతినిధులను, హ్యూమన్ రైట్స్ కమిషన్ సంప్రదించి తగిన చర్యలు తీసుకోవాలని భావిస్తున్నారు. పోలీస్ శాఖ నుంచి తగిన చర్యలు తీసుకుని ప్రజలకు భద్రత కల్పించాలని స్థానికులు కోరుతున్నారు.